Hi, welcome back to me Thulasi Nirmala YouTube channel. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను రాయలసీమ రాయలసీమలో చేసే చింతొక్కు ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి పెన్ పెట్టుకొని తర్వాత ఇలా కొద్దిగా పచ్చిమిరపకాయలు ఇలా ఏం చేసుకోవాలి. ఇలా కొంచెం బ్లాక్ కలర్ వచ్చేంత వరకు చూడండి, ఇట్లా వచ్చినాయి. ఇలా ఇలా వచ్చేంత వరకు బాగా మనం ఈ పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలి. దీనికి నూనెగా నెయ్యిలా చూడండి, నేను ఓన్లీ ఇవి మాత్రమే నేను వేయించుతాను. ఇలా మొత్తం ఇలా కాల్ చేసుకోవాలి. చూడండి, అన్ని కలర్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి వేగినాయి కదా, ఇప్పుడు మనం శనగిత్తనాలు వేయించుకుందాం. ఇప్పుడు శనగిత్తనాలు మనము వేయించుకుందాం. ఇలా వేయించడం నల్లగా పొట్టు పైన నల్లగా అయిపోతే అప్పుడు ఇవి వేగినట్టు.
ఇది అన్నంలోకైనా చట్నీ ఉంటుంది, ముద్దలోకైనా చాలా బాగా వేగిపోయినాయి. పక్కన తీసేసుకున్నాను. ఎక్కువ అట్లే ఉండకూడదు. చూడండి, పొట్టంతా తీసేసినాను. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను. తర్వాత తెల్లవాయలు, పచ్చిమిరపకాయలు. ఇందులో నేను ఉప్పు యాడ్ చేయటం లేదు, ఎందుకంటే చింతొక్కులో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి నేను యాడ్ చేయటం లేదు. ఇప్పుడు ఈ చింతొక్కు చూసినారు, దీంట్లో ఇలా ఉండేటివన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసి తర్వాత మనం ఇందులోనే చింతొక్కేసి ఆడిచ్చేసి తిరువాత వేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టి ఇందులో కొద్దిగా వాటర్ పోస్తున్నాము, చాలు. చూడండి, ఇలా దొరక దొరకగా ఉంటే చాలు. మళ్ళీ మనం ఇది చింతొక్కేస్తాం కదా, ఇది కూడా కొద్దిసేపు మిక్సీ పట్టాలి కాబట్టి ఇలా దొరక దొరకగా ఉంటే చాలు. ఇది రోట్లో నూరితేనే బాగుంటుంది. మనకు రోలు అవైలబుల్ లేదు కాబట్టి నేను ఇలా మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి, ఇలా ఆడిచ్చేసినాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా ఉంది. ఇవి సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. తీసేసిన తర్వాత తిరువాత వేద్దాము. తిరువాతకి చూడండి, నేను ఈ తెల్లవాయలన్నీ ఇలా గ్రైండ్ చేస్తాను. ఇలానే వేస్తే మనము తిరువాతకి ఇవి మిందెక్కుతుంది ఆయిల్ వేసినాక.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. చూడండి, అంతే చాలండి. ఇది ఇది మనము ఇందులోకి వేసేస్తాం. అంతే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో కొత్త రెసిపీతో నేను ఉంటాను. ఇంతవరకు బాయ్.